అక్రమ మైనింగ్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పంటా శ్రీనివాసరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండల కార్యాలయం ఎదుట ఆయన అక్రమ మైనింగ్కు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్ వ్యవహారంలో భారీ స్థాయిలో అక్రమాలు జరిగాయని మంత్రి లోకేష్ ఈ విషయాలపై రెడ్ బుక్లో ఎంటర్ చేసుకున్నట్లు ప్రకటించారని గుర్తు చేశారు. ఇంతటి అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లోకేష్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ నేను అడుగుతున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలైంది, ఏ ఒక్కరినైనా మీరు అరెస్ట్ చేయగలరా అని అడుగుతూ ఉన్నాను నేను. ఎందుకంటే ఈ ప్రాంతంలో అక్రమ మైనింగ్కు పునాది రాయి వేసినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే అది మీ తెలుగుదేశం ప్రభుత్వం మండల అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా నెల్లూరు నుంచి కార్పొరేటరు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలో పార్టీలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు నెల్లూరు నుంచి. వాళ్ళిద్దరూ చేసినటువంటి అవినీతి అంతా ఇంత కాదు ఈ ప్రాంతంలో. ఈ ప్రాంత ప్రజలు ఎవరైనా పేద ప్రజలు ఒక్క రూపాయి సంపాదించుకున్నటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. అందరూ దాచుకోవడం దోచుకోవడంతోనే సరిపోయింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి రూపాయి కక్కిస్తాం అవినీతి సొమ్మునంతా అన్నారు. కానీ ఇవాళ చర్యలు చేపట్టకపోగా మళ్ళీ యథావిధిగా అక్రమ మైనింగ్ ప్రోత్సహిస్తూ ఉన్నారు. అదేవిధంగా డంపింగ్ యార్డులో ఉన్నటువంటి కోట్లాది రూపాయల క్వార్ట్జ్ ఈరోజు ఏమైందని నేను అడుగుతూ ఉన్నాను. కాకులు ఎత్తుకుపోయినాయా, లేకపోతే మైనింగ్ అధికారులు ఏమైనా ఎత్తుకెళ్ళిపోయారా, లేకపోతే భూకంపం వచ్చి లోపలికి వెళ్ళిపోయిందని నేను ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి వెంటనే ఎవరైతే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. వారి వద్ద నుంచి సొమ్మునంతా కూడా రాబట్టాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మీరు చర్యలు చేపట్టకుండా అక్రమ మైనింగ్లు ప్రోత్సహించినట్లయితే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతిసారి ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. జై కాంగ్రెస్.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.